EAMCET రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మనకి ఈ సంవత్సరం కౌన్సిలింగ్ విషయంలో కొంచెం లేట్ అయ్యేలా కనిపిస్తుంది. దానికి కారణాలు ఏంటి? సో మనకి మెయిన్గా అది ఏపీ వాళ్ళకా తెలంగాణ వాళ్ళకా టోటల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. మీ అందరికీ వీడియో అందరూ లైక్ చేయండి. ఒక వంద లైకులు టార్గెట్ అన్నమాట. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్లు పెట్టుకోండి. ఎంసెట్ రిలేటెడ్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో మీకు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. మెయిన్గా మీరు ఒకసారి స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది తెలంగాణ ఎంసెట్ సంబంధించి తెలంగాణ వాళ్ళ అప్డేట్ అన్నమాట. ఈసారి ఇంకా ఆలస్యంగా టీఎస్ ఏపీ సెట్ మనకి కౌన్సిలింగ్ మనకి ఈసారి కొంచెం లేట్ అయ్యేలా కనిపిస్తుంది అన్నమాట. దీనికి కారణాలు ఏంటి ఎన్ని చెప్తాను. మెయిన్గా మీరు ఒకసారి స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, మనకి ఇప్పటి వరకు ప్రైవేట్ కాలేజ్ సంబంధించి అనుబంధ గుర్తింపు మనకి ప్రాసెస్ కూడా స్టార్ట్ అయితే కావడం లేదు. సో మనకి ప్రైవేట్ కాలేజ్ సంబంధించి కొన్ని అప్రూవల్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ పనులు ఇంకా ఇప్పటి వరకు స్టార్ట్ అయితే కావడం కాలేదు అసలు. అండ్ అలాగే మెయిన్గా కొన్ని బ్రాంచ్లకు సంబంధించి అంటే సిఎస్సి ఏ బ్రాంచ్ ఇప్పుడు ట్రెండింగ్ ఉందో ఆ బ్రాంచ్కి సంబంధించి పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే రావడం జరిగింది సీట్లు పెంచేందుకు. అండ్ అలాగే మరికొన్ని కాలేజీలో సీట్లు తగ్గించేందుకు చాలా కాలేజీలు అయితే కోరుకుంటున్నాయి. సో వీటిపైన మనకి అఖిల భారత సాంకేతికత విద్యా మండలి అంటే ఏఐసిటి నిర్ణయం అయితే తీసుకోవాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి. అసలు ఎన్ని కాలేజీలు ఉండబోతున్నాయి, ఎన్ని సీట్లు ఉంటాయి, సో ఇలా ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. కానీ ఇప్పటి వరకు ఒక డెసిషన్ కూడా తీసుకోలేదు, మీటింగ్ కూడా జరగలేదు. ఒకవేళ సీట్లు ఓకే అయిన తర్వాత సీటు పైన క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకి ఏఐసిటి నుంచి అప్రూవ్ అప్రూవల్ అయితే రావాలి ఫస్ట్. మెయిన్గా ఇక్కడ అప్రూవల్ అంటే కాలేజ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, కాలేజ్లో ల్యాబ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి అన్నీ చెక్ చేసుకుంటా ఒకటి రెండు సార్లు ఏఐసిటి అప్రూవల్ చేసుకుంటూ రావాలి. దానికి సంబంధించి ఇప్పుడు మనకి పనులు కూడా స్టార్ట్ అయితే కావలేదు. అండ్ అలాగే కానీ ఇప్పటి వరకు దీనికి సంబంధించి సమావేశం కూడా జరగలేదని అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. అండ్ అలాగే మనకి మే సెవెంత్ నుంచి మే లెవెన్త్ వరకు తెలంగాణ ఎంసెట్ ఎగ్జామ్ వాళ్ళకి ఎగ్జామ్ అవుతుంది. అండ్ అలాగే నెల రోజుల్లోనే ఫలితాలు అయితే రిలీజ్ చేస్తారు. అదే రోజు కౌన్సిలింగ్ డేట్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. కానీ కౌన్సిలింగ్ మొదలైన నాటికి రాష్ట్రంలో వన్ సెవెంటీ ఫైవ్ కాలేజ్ ఉండే కన్వీనర్ కోటా సీట్ల బ్రాంచ్లు మొత్తం డీటెయిల్గా చెప్తారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ అంశాలు మొత్తం ఇలా చూస్తూ రావడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు కొంచెం కాలేజ్ కౌన్సిలింగ్ పైన కూడా లేట్ అయ్యేలా కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే అప్రూవల్ రావాలి అండ్ అలాగే సీట్ల డీటెయిల్స్ కూడా మనకైతే తెలియాల్సి అయితే ఉంది. కానీ మనకి కౌన్సిలింగ్ సంబంధించి హైయర్ అఫీషియల్స్ కూడా ఎప్పటికప్పుడు పనులు కూడా ఫాస్ట్గా అయితే చేయడం జరుగుతుంది. అనుకున్న టైంకి కౌన్సిలింగ్ పెడతామని అఫీషియల్ వాళ్ళు కూడా చెప్తారన్నమాట. ఏదైనా మనకి ఏ సిటీ వాళ్ళ నుంచి పర్మిషన్ రావాలి, సీట్ల సంఖ్య కూడా త్వరలో క్లారిఫికేషన్ వస్తే మనకి అనుకున్న టైంకి అయితే స్టార్ట్ అయితే కావడం జరుగుతుంది. ఏదేమైనా మరి మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అప్డేట్ అయితే కొంచెం కౌన్సిలింగ్ ఒక వన్ మంత్ అలా లేట్ అయితే అవుతుందన్నమాట యాజ్ పర్ షెడ్యూల్ కింద.